YS Vivekananda Reddy గారి హత్య కేసులో కీలకమైన సాక్షులు ఒక్కొక్కరిగా ప్రాణాలు కోల్పోతూ ఉండడం ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారింది. ఓవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మరోవైపు YS Avinash Reddy గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద గొడ్డలి వేటు పడడంలో కీలకమైన వ్యక్తులని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో ఇంత ముఖ్యమైన కేసులో కీలకమైన సాక్షులంతా మొత్తం అనారోగ్యంతో ఒకరి తర్వాత ఒకరు ప్రాణాలు కోల్పోతూ ఉండడం అనేది ఇవాళ చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా Pulivendula RakthaCharitra ఏ స్థాయిలో ఉంటుందనే విషయానికి ఈ మరణాలు అనేవి అద్దం పడుతూ ఉన్నాయి. ఇవాళ వార్తాపత్రికల్లో అసలు ఎవరెవరు ఎలాంటి సందర్భాల్లో చనిపోయారు, ఎప్పుడు చనిపోయారు, ఎలాంటి కారణాలతో చనిపోయారు, వారి మరణాల వెనుక ఉన్నటువంటి అనుమానాలు ఏమిటి అనే విషయాలన్నీ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ అంశాలను ఒకసారి మనం అబ్జర్వ్ చేసే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఇప్పటి వరకు ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఆరుగురిలో మొట్టమొదట తొలుత ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి ఎవరంటే కటికారెడ్డి శ్రీనివాసులు రెడ్డి. 57 సంవత్సరాలు వయసు అయింది. అసలు ఈయన ఎందుకు చనిపోయాడంటే విషపు గుళికలు తీసుకుని చనిపోయాడంటే, అంటే పాయిజన్ తీసుకుని చనిపోయాడు. ఈయన చనిపోవడానికి ముందు సిట్ విచారణను ఎదుర్కొన్నాడు. సిట్ అనేది ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ వివేకానంద రెడ్డి గారి మర్డర్ తర్వాత సిబిఐ విచారణకు ముందు సిట్ని ఏర్పాటు చేశారు. ఆ సిట్లో భాగంగా పోలీసు అధికారులు ఈయన్ని విచారించారు. ఆ విచారణ ఎదుర్కొన్న తర్వాత నా మరణానికి ఈ సిట్లో ఉన్నటువంటి ఓ ఇన్స్పెక్టర్ కారణం అంటూ ఈయన రెండు లేఖలు రాశాడట. ఎవరికి రాశాడంటే ఒక లేఖ వైఎస్ అవినాష్ రెడ్డికి, మరొక లేఖ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. ఈ రెండు లేఖల్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎవరి నుంచి స్వాధీనం చేసుకున్నారు? ఈ కటికారెడ్డి కుటుంబ సభ్యుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. సో ఈయన చాప్టర్ ఆ విధంగా క్లోజ్ అయిపోయింది. ఆ తర్వాత చూస్తే నారాయణ యాదవ్ 52 సంవత్సరాల వయసు, ఈయన అనారోగ్యంతో మరణించాడు. ఈయన అసలు ఎవరనే విషయాన్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే రాజశేఖర్ రెడ్డి గారికి కార్ డ్రైవర్ గా పనిచేసినటువంటి వ్యక్తి ఈ నారాయణ యాదవ్. ఆ నారాయణ యాదవ్ని వైఎస్ విజయమ్మ గారు సూచించారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండు, ఆయన తండ్రి గారితో ఉన్నావు కదా ఎంతకాలం, నువ్వు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి ఆయనకి సంబంధించిన అంశాలన్నీ నువ్వు దగ్గరుండి చూసుకో అంటే జగన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యాయామం, ఆయన ఫుడ్, ఇతరత్ర అంశాలన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించేటువంటి వాడు. ఆయన కార్ డ్రైవర్గా కూడా ఉండేవాడు కాదు. కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణానంతరం వైఎస్ భారతిరెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ నుంచి బయలుదేరిన తర్వాత ఆ కారుకి మాత్రం ఈయన కార్ డ్రైవర్గా పనిచేశాడు. ఆ ఒక్కరోజు కార్ డ్రైవర్గా ఉండడం ఈయన పాలిట శాపంగా మారింది. ఆ తర్వాతి కాలంలో ఈయన కూడా అనారోగ్యం బారిన పడి ప్రాణాలు కోల్పోయాడు. ఈయన మరణం మీద కూడా అనేక అనుమానాలు ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇక మనం ఇక్కడ రంగన్నను చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా గంగిరెడ్డిని ఇంటికి రానివ్వద్దని వైఎస్ వివేకానంద రెడ్డి గారికి చెప్పినటువంటి వ్యక్తిగా రంగన్నను చూస్తారు. ఈ లోపల మర్డర్ జరుగుతున్నటువంటి తంతంతా బయట రంగన్న ఉన్నారు, ఆయనకి తెలుసు. కానీ ఈ విషయాన్ని ఎక్కడా చెప్పొద్దని రంగన్నను ఆ రోజుల్లో హెచ్చరించినప్పటికీ ముఖ్యంగా దీనికి సంబంధించి విచారణ ప్రక్రియలో భాగంగా ఆయన చాలా స్పష్టంగా వాంగ్మూలం ఇచ్చారు. ఎవరెవరు లోపలికి వెళ్ళారు, ఎవరు ఈ హత్య నేరంలో పాల్గొన్నారు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఆయన ఆ రోజుల్లో ఎస్టాబ్లిష్ చేశారు. అటువంటి రంగన్న నిన్నగాక మొన్న అనుమానాస్పద స్థితిలో ప్రాణాలు కోల్పోయినటువంటి విషయాన్ని కూడా మనం చూసాం. ఇక కల్లూరి గంగాధర్ రెడ్డి అంటే 2022లో ఆయన మరణించారు. ఈ కల్లూరి గంగాధర్ రెడ్డికి సంబంధించి 10 కోట్ల రూపాయలు ఏదైతే ఈ నేరాన్ని తన నెత్తి మీద పెట్టుకుంటే 10 కోట్ల రూపాయలు ఇస్తామంటూ ఆ రోజుల్లో శివశంకర్ రెడ్డి తనకు ఆఫర్ ఇచ్చారంటూ ఈయన కూడా వాంగ్మూలం ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన కూడా అనుమానాస్పద స్థితిలో అనారోగ్యంతో మరణించారు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే వీరందరూ కూడా ఇక్కడ రంగన్న కావచ్చు, శ్రీనివాసులు రెడ్డి అంటే సూసైడ్ చేసుకున్నాడని చెప్పారు. ఇక్కడ నారాయణ యాదవ్ కావచ్చు, కల్లూరి గంగాధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా అనారోగ్యంతో పోయారు. ఇక వైఎస్ అభిషేక్ రెడ్డి, ఈసీ గంగిరెడ్డి ఈ ఇద్దరూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యక్తులు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు, ఈసీ గంగిరెడ్డి స్వయాన భారతీ రెడ్డి గారి తండ్రి, ఆయన కూడా ప్రాణాలు కోల్పోయారు. ఆయన కూడా అనారోగ్యం బారిన పడ్డారు. ఆయన కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయారు. అసలు ఎవరి గంగిరెడ్డి అనే విషయం చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయిన తర్వాత దాన్ని ఒక గుండెపోటుగా చిత్రీకరించడానికి ముందు ఆయన రక్తపు మడుగులో ఉంటే ఆయన ఒంటి మీద ఉన్నటువంటి గాయాలన్నిటికీ కుట్లు వేసిన వ్యక్తిగా గంగిరెడ్డిని చెప్తారు. అందులో భాగంగా విచారణలో కూడా ఆయా అంశాలు వెలుగు చూశాయి. గంగిరెడ్డి కూడా చనిపోయారు 2020 సంవత్సరంలోనే. అయితే ఇక్కడ అత్యంత కీలకం ఏంటంటే వైఎస్ అభిషేక్ రెడ్డి జగన్మోహన్ రెడ్డితో కలిసి పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి ఆయన. అటువంటి అభిషేక్ రెడ్డి ఎప్పుడైతే వాంగ్మూలం ఇచ్చాడు, అసలు ఈయన ఏం వాంగ్మూలం ఇచ్చాడు అనే విషయాన్ని కూడా ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే, వివేకా చనిపోయినట్లు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నుంచి తనకు ఫోన్ కాల్ వచ్చిందని, ఘటనా స్థలానికి వెళ్లి చూడగా మృతదేహం చుట్టూ రక్తపు మడుగు ఉందని, ఆయన నుదుటిపై గాయాలు ఉన్నట్లు గుర్తించి ఇది హత్యనని భావించానంటూ 2021 ఆగస్టులో అభిషేక్ రెడ్డి సిబిఐకి వాంగ్మూలం ఇచ్చాడు. అదే ఆయన పాలిట శాపమైంది. చివరికి ఆయన ప్రాణాలను కూడా బలిగొంది. అసలు అభిషేక్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి రక్తపు మడుగునంతా కూడా క్లియర్ చేశాడని కూడా చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ అభిషేక్ రెడ్డి మొన్న ఈ మధ్య 2025 జనవరి 10వ తేదీన చనిపోయారు. ఆయన చనిపోవడానికి ముందు నరకం అనుభవించారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో కీలకమైన సాక్షులంతా ఒక్క కటికరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మినహాయిస్తే మిగిలినటువంటి వారంతా అనారోగ్యంతో చనిపోవడం, అనుమానాస్పద స్థితిలో వారు ప్రాణాలు కోల్పోవడం అనేది అత్యంత కీలకమైన విషయం. ఇవాళ కూటమి ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా టేకప్ చేసుకుంది. పోలీస్ శాఖ కూడా దీనికి సంబంధించి లోతైన విచారణ జరిపేందుకు సిట్ను కూడా ఏర్పాటు చేసింది. మరి ఈ సిట్లో ఎలాంటి వాస్తవాలు వెలుగు చూస్తాయి? రానున్న రోజుల్లో ఈ తరహా మరణాలు పునరావృతం కాకుండా ఆపగలుగుతారా? అసలు ముద్దాయిల్ని ఎప్పటికైనా గుర్తిస్తారా? వారికి శిక్షలు అమలయ్యే విధంగా న్యాయ ప్రక్రియ, విచారణ ప్రక్రియ ముందుకు సాగుతాయా? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకమంతా వెయిట్ చేస్తున్నటువంటి విషయం. మరి ఈ కూటమి పాలనలో ముఖ్యంగా ఏ తరహా న్యాయం జరుగుతుంది ఈ కేసుకు సంబంధించి వంటి విషయాలు వెయిట్ చేసి చూడాలి. Thank you.